ప్రార్థన అనేది ఎంత హెల్ప్ అంటే ప్రాణాలను కాపాడగలిగే కెపాసిటీ ప్రార్థనలో ఉంది. చెప్పకూడదు గట్టిగా. ప్రాణాన్నే కాపాడగలిగే శక్తి ప్రార్థనలో ఉంటే నీ ఆర్థిక స్థితిని బాగు చేయటం కానీ, నీ శరీరానికి స్వస్థత కలిగించడం కానీ, నీ కుటుంబ సభ్యులకు మారు మనసు తేవటం కానీ చాలా చిన్న సమస్య. అది చాలా సింపుల్ అనమాట. అందుకని ఎప్పుడు కూడా నీ జీవితంలో ఏదున్నా లేకున్నా ప్రార్థన అనేది ఒక బలమైనటువంటి సాధనంగా నువ్వు చేయాలి. అందుకని అంటాడు, ఈ ప్రార్థనా జీవితం నీలో ఎప్పుడు ఉంటుందో, ఈ ప్రార్థనాత్మ నీలో ఎప్పుడు ఉంటుందో, ఈ ప్రార్థనా బలం నీలో ఎప్పుడు ఉంటుందో, అప్పుడు నీ ప్రార్థనలన్నీ సఫలమవుతాయి, సక్సెస్ అవుతాయి. ఇప్పుడు ఇక్కడ మీరంతా ప్రార్థన చేయించుకోవడానికి వచ్చారు, ఎక్కడెక్కడి నుండో వచ్చారు. ఇప్పుడు నేను మీలో అప్పులున్న వాళ్ళకేమో డబ్బులు ఇచ్చి అప్పులు తీర్చమన్ను, వ్యాధులు వచ్చిన వాళ్ళకేమో ఇదిగో మందులు ఇచ్చి బిళ్ళలు వేసుకోండి అని చెప్పను, మాకు ఉద్యోగాలు లేవు అని అంటే ఎక్కడో చోట లంచాలు ఇవ్వండి ఉద్యోగాలు వస్తాయని చెప్పను. కానీ నేను ప్రార్థన చేస్తాను. మేము చేసే ఈ ప్రార్థన దేవుడు ఆలకించి మీరే ఆశతో వచ్చారో ఆ ఆశలన్నీ తీర్చి మీ అందరి జీవితాలలో దేవుడు ఆశీర్వాదపు మేలులను ఇచ్చి మీ హృదయాలను ఆయన ఉల్లాసంతో నింపుతాడు ఈ ప్రార్థనల ద్వారా. ఈ ప్రార్థనలు వ్యర్థంగా పోవు. అందుకని అపోస్తలుడైన పౌలు ఏమంటున్నాడు అంటే, మేము బ్రతుకున్నామంటే కారణం మీరు చేసిన ప్రార్థనలు. మీరు ప్రార్థనలు చేయటం ద్వారా మాకు సహాయం చేశారు. ఏమని? ప్రాణం పోయే స్థితిలో శ్రమలలో మేముంటే ఆ శ్రమలలో నుండి తప్పించబడి మా ప్రాణాలు మాలో ఉన్నాయి అని అంటే దానికి మీరు చేసిన సహాయం ఉందన్నాడు. ఏమిటి ఆ సహాయము? ప్రార్థనా సహాయం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. హైదరాబాద్లో సెప్టెంబర్ 3వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. ఖమ్మంలో సెప్టెంబర్ 4వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టీ రోడ్, ఖమ్మం. ఆత్మకూరులో సెప్టెంబర్ 5వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూర్. మిర్యాలగూడలో సెప్టెంబర్ 7వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Sagar road, Chennai shopping mall ఎదురుగా, మిర్యాలగూడ, తెలంగాణ.
ఒంగోలులో సెప్టెంబర్ 9వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర. నెల్లూరులో సెప్టెంబర్ 10వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand mini bypass road, Muthukuru gate దగ్గర, నెల్లూరు. నంద్యాలలో సెప్టెంబర్ 11వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Salim Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో సెప్టెంబర్ 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool. Addada లో సెప్టెంబర్ 15వ తేదీ ఆదివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. మాచర్లలో సెప్టెంబర్ 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానికొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా. గుంటూరులో సెప్టెంబర్ 22వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో సెప్టెంబర్ 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. అనంతపురంలో సెప్టెంబర్ 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram. విశాఖపట్నంలో సెప్టెంబర్ 24వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో సెప్టెంబర్ 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో సెప్టెంబర్ 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండు ఎదురుగా, డోన్. పాలకొల్లులో సెప్టెంబర్ 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో సెప్టెంబర్ 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీసు వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. పెరవలిలో సెప్టెంబర్ 27వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, ముక్కాముల రోడ్, గవళపాలెం, పెరవలి మండలం, తూర్పుగోదావరి జిల్లా.
సూర్యాపేట దగ్గర నుండి ఈమె రావటం జరిగింది. ఈమె బిడ్డ వేరే వాళ్ళు చేతబడి చేసి పెట్టిన దాన్ని బట్టి ఆ అమ్మాయి మనసంతా మారిపోయి తల్లిని కొట్టడం, తండ్రిని కొట్టడం, తోడపుట్టిన వాళ్ళను కొట్టడం, ఇల్లంతా ఆగమాగం చేస్తూ ఉండేదంట.
చాకు తీసుకొని
చాకు తీసుకుని కోసేసుకోవడం, చాకు తీసుకొని పొడిసి
నాకన్నా వస్తుంది, మా వాళ్ళకన్నా లేకుంటే అందరికి ఎవరి ఇంట్లో ఉంటే వాళ్ళని కొట్టి వెళ్ళకూడదు, ఇంట్లో ఉండని ఒక్క నిమిషం కూడా. డబ్బులు అడిగినందుకు ఏం చేసింది, మీ అంతు చూస్తా అని చెప్పి నాతోటి కూడా చెప్పి ఇల్లంతా పిచ్చి పిచ్చి లేసి 2003 సంవత్సరాలు జరిగింది. ఏ నిమిషం ఇంట్లో ఉంటే షాకు తీసుకొని ఆమన్న కోసుకుంటుంది, నాకన్నా కోస్తుంది. ఆ భయాన్ని తట్టుకోలేక నేను 20 రోజులు మా అమ్మకాడికి పోయేసి వచ్చిన. ఇప్పుడైతే టీవీలో వాక్యం చూసినో, అంజూరపని దగ్గరికి వచ్చినాక ప్రేరాయలు ద్రాక్షరసం అన్నీ దాపించినాక ఇప్పుడు మంచిగా నార్మల్ అయిపోయింది.
చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం.